Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తవణంపల్లి మండలంలో 15 మంది ఎంపీటీసీ సభ్యులకు గాను 14 మంది ఎంపీటీసీలు ఎన్నికలకు హాజరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్రతాప్ సుందర్ రాయల్ రెడ్డికి పోటీ లేకపోవడంతో ఏకగ్రీవంగా ఎంపీపీగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మండలాభివృద్ధికి తాను ఎల్లప్పుడూ ముందుంటానని, తనపై నమ్మకం ఉంచి ఎంపీటీసీ సభ్యులందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని, అలాగే ఎంపీటీసీ సభ్యులందరికీ మండలంలోని నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తవణంపల్లి మండలం ఎంపీపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికవడంతో మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన పట్టు నిలుపుకుందని పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ తెలిపారు. తవణంపల్లి మండలం ఎంపీపీగా ఎన్నికైన ప్రతాప్ సుందర్ రాయల్ రెడ్డిని తవణంపల్లి పార్టీ కార్యాలయంలో అభినందించి దుశ్శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో వైసీపీ కుటుంబం సభ్యులందరూ ఏకతాటిపై నిలబడి భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నామన్నారు. నియోజకవర్గంలోనే తవణంపల్లి మండలం వైసీపీకి మించి పట్టు ఉన్న మండలంగా అభివర్ణించారు.
నేను తవణంపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున చట్ట ప్రకారం స్థాపించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను చేరబోయే విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దేవుని పేరు మీద ప్రమాణం చేస్తున్నాను.
అయిపోయినా వచ్చేయండి ప్లీజ్. ఎక్స్క్యూజ్ మీ. జీవన్ రేపు వరకు రాడే. అదే జీవన్ రేపు వరకు రాడు.
కొద్ది కొద్ది కొద్దిగా ఉండాలి.
ఈరోజు తవణంపల్లి మండల అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మొట్టమొదటగా మా ఎంపీటీసీలు మరియు మండల నాయకులు, ప్రజలకి అందరికీ కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా మండల అభివృద్ధికి నా వంతు కృషి అనేది ఎప్పుడూ ఉంటుంది. మండల అభివృద్ధి కోసం నేను కష్టపడతానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా మండలంలో 15 మంది ఎంపీటీసీలు ఉన్నది. దాంతో ఒక అతను ఆబ్సెంట్ అయ్యారు. మిగిలిన 14 మంది ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నారు. ఎప్పుడూ వారి కృతజ్ఞతగా ఉంటాను.
తవణంపల్లి మండలం అంటే ఏకదాటిపైన ఉంటుందని మరోమారు నిరూపించిన మన ప్రతాప్ అన్నకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆయన ఆధ్వర్యంలో మేమందరూ కలిసి కట్టుగా వైఎస్ఆర్ పార్టీని ముందు ముందు రాబోయే ఎలక్షన్లు కానీ అన్నిటికీ కూడా మేమందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేస్తాము. ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని రాబోయే కాలంలో ఎంపీపీగా అందరి కుటుంబము ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలన్న దృఢమైన సంకల్పంతో ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఈరోజు ఎంపీపీగా అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అన్నగారికి నా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you. ఈరోజు తవణంపల్లి మండలం అంటే ఏకదాటిపైన ఉంటుందని మరోమారు నిరూపించిన మన ప్రతాప్ అన్నకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆయన ఆధ్వర్యంలో మేమందరూ కలిసి కట్టుగా వైఎస్ఆర్ పార్టీని ముందు ముందు రాబోయే ఎలక్షన్లు కానీ అన్నిటికీ కూడా మేమందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేస్తాము. ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని రాబోయే కాలంలో ఎంపీపీగా అందరి కుటుంబము ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలన్న దృఢమైన సంకల్పంతో ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఈరోజు ఎంపీపీగా అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అన్నగారికి నా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.